స్పందించి ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన నా తోటి మిత్రులందరికీ, కార్యకర్తలందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ నమస్కారం. క్రితం కౌశిక్ రెడ్డి హుజురాబాద్లో ఈటల రాజేందర్ గారు వచ్చిపోయిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఈటల రాజేందర్ గారు హుజురాబాద్ రావద్దు, హుజురాబాద్లో ఈటల రాజేందర్కి ఏముంటుంది, ఎందుకు రావద్దని చెప్పానని ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ తర్వాత ఆయన ఏ ఊర్లోకి పోయినా ప్రజలంతా చీదరించుకొని తూతు అని వేసారు. మేమంతా కూడా దాన్ని కౌంటర్గా ప్రెస్ మీట్ పెడితే వీడు అసెంబ్లీలో విలువలేనోడు, ప్రజలలో విలువలేనోడు, గ్రామాల్లో విలువలేనోడు, వాడి సంపాదన తప్పితే ఇంకొక ఆలోచన లేని వ్యక్తిని వీళ్ళ ప్రెస్ మీట్ పెడితే మన విలువ తగ్గిపోతుందని చెప్పి మేము ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాం. అయితే మేము ఎంత రెచ్చగొట్టినా బీజేపీ నాయకులు మా మీద ప్రెస్ మీట్ పెడతారని చెప్పి నిన్న వాళ్ళ కార్యకర్తలతోని కొంతమంది నాయకులతోని సోషల్ మీడియా ద్వారా దుష్ప్రచారం చేయడానికి ప్రయత్నం చేసిండు. కౌశిక్ రెడ్డి గారు, మీకు అసలు చట్టం మీద అవగాహన ఉందా? చట్టం రూపొందించిన తర్వాత అది అమలు కావాలంటే రాష్ట్ర గవర్నర్ ఆమోదంతోనే చట్టంగా రూపొందుతుంది, అది జీవోగా బయటకు వస్తుంది. అది తెలియకుండా ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎమ్మెల్యేగా, పోర్ లీడర్గా, మంత్రిగా, ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా పనిచేస్తున్న ఈటల రాజేందర్ గారు ప్రజా సమస్యల మీద అవగాహన ఉన్నవాడు, ఎలక్షన్ల మీద ఉన్న అవగాహన ఉన్న నాయకుడు. రేపు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని మోసం చేయడం కోసం నలభై రెండు శాతం నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇస్తుందని చెప్పినప్పుడు, ఆ రిజర్వేషన్ ప్రకటించినప్పుడు ఆ రిజర్వేషన్ చూసి ఆనందపడుతున్న నాయకులు మీ రిజర్వేషన్ అనేది కోర్టులో చెల్లుబాటు కావు, ఇవి కొట్టుడు పోతాయి, దీని ద్వారా మీరు ఎవరైనా డబ్బులు ఖర్చు పెట్టుకుంటే అనవసరంగా నష్టపోతారు తప్పితే దీంతో లాభం ఉండదని చెప్పి వారు గత వారం రోజులు పది రోజుల కిందట హుజురాబాద్ నియోజకవర్గానికి వచ్చినప్పుడు కమలాపూర్లో ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. దాన్ని మూడు రోజుల కిందట, నాలుగు రోజుల కిందట మనం అందరం చూసినాం. దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ చూసారు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ చూసారు, హైకోర్టు కొట్టు వేయడం జరిగింది. దాన్ని ఈటల రాజేందర్ గారు హుజురాబాద్లో వచ్చి ఇవాళ ప్రభుత్వం అవగాహన లేకుండా చూస్తుంది, చట్టాల మీద అవగాహన లేకుండా చేస్తుందని చెప్పి మాట్లాడిపోతే కనీస ఇంగిత జ్ఞానం లేని కౌశిక్ రెడ్డి ఈటల రాజేందర్ పోస్టులు పెట్టేయడం ఎంతవరకు సబబో నీ ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్తున్నాం. ఇవాళ చాలా మంది నాయకులు, కార్యకర్తలు మీరు ఫోటోలు ఇచ్చిరా లేకపోతే మీరే పెట్టిరా మాకు తెలియదు, కానీ మీరు పెట్టిన పోస్టుల మీద ఒక్కసారి గుండె మీద చేసుకొని చూడండి. మీరు రాజేంద్ర పెట్టిన మీద పెట్టిన పోస్టు ఎంతవరకు కరెక్ట్ ఒక్కసారి మీకు ఆత్మపరిశీలన చేసుకోవాలనుకుంటున్నాం. ఎందుకంటే చాలా మంది చాలా మందికి తెలుసు ఈటల రాజేందర్ అన్న ఏంటో తెలుసు, ఆయన ఆపద ఉంటే ఏం చేస్తారో తెలుసు, కష్టమైతే ఏం చేస్తారో తెలుసు, ప్రజలకు అవసరం ఉంటే ఏం చేస్తారో తెలుసు. ఇవాళ రాజేంద్ర అన్న దగ్గర ప్రతి అవసరం కోసం మీ అవసరాలు తీరుగా పనిచేయించుకున్న మీరు ఎవడో పిచ్చి కుక్క, అసలు చట్టాల మీద అవగాహన లేడు, ప్రజాప్రతినిధి కావాల్సిన వ్యక్తి కానోడు ఇవాళ హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల్ని బ్లాక్ మెయిల్ చేసి వాళ్ళ భార్య ద్వారా కొంగు చాపి ఓటు అడుగుతున్నాను మీ కోడలుగా మీ బిడ్డ బిడ్డగా అని చెప్పి నెల రోజులు కొంగు కొంగు చాపి ఓటు భిక్ష పెట్టి వేయాలని చెప్పి ఆయన భార్య ద్వారా ప్రార్థించినోడు వాళ్ళ బిడ్డ ద్వారా పన్నెండు సంవత్సరాల కూతురు తీసుకొచ్చి ప్లీజ్ ప్లీజ్ మా డాడీకి ఒక్కసారి ఓటేయమని చెప్పి మీరు ఓటేయకపోతే ఈ గుండె అలసిపోయింది, నా కుటుంబం అలసిపోయింది. మూడు తారీఖు రోజు రిజల్ట్ రా రిజల్ట్ లోపల మీరు జయం విజయం గెలిపిస్తే జయయాత్రకు వస్తా, లేకపోతే నాలుగు తారీఖు రోజులో నాలుగు తారీఖు రోజులో నా మా కుటుంబ శివయాత్రకు రమ్మని చెప్పి బ్లాక్ మెయిల్ చేసిన షూటర్ గారిని మీరు ఎలా వారి మాటలు నమ్మి ఈటల రాజేందర్ మీద మీరు ఎట్లా మీరు ఎట్లా పోస్టు పెట్టని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నాం. ఎందుకు అంటే మంచికి మారు పేరు, మానవత్వానికి మంచి పేరు. కష్టంలో ఎవరు వచ్చినా ఈయన మనోడా కాదని తెలియకుండా ప్రతి ఒక్కరిని ఆస్వాదించిన ఈటల రాజేందర్ మీద మీరు పోస్టు పెట్టడం ఎంతవరకు సబబు? ఒక్కసారి చూడండి, మీ కౌశిక్ రెడ్డి ఈ రెండు సంవత్సరాల లోపల ఈ రెండు సంవత్సరాల లోపల ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిల్ చేస్తుండ్రు. ఇసుక కావచ్చు, బజ్జీల బండి కావచ్చు, మెడికల్ షాప్ కావచ్చు, గ్రానైట్ వ్యాపారం కావచ్చు, ప్రతి వ్యాపారి దగ్గర వ్యాపారం బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేస్తూ వాళ్ళ కుటుంబంతో ఎంజాయ్ చేస్తూ ఫోటోషూట్లు చేస్తూ ఇక్కడ ఓట్లేసి గెలిపించిన ప్రజల్ని మర్చిపోతున్న కౌశిక్ రెడ్డికి మీరు ఎట్లా సపోర్ట్ చేస్తున్నారో ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. దీని ద్వారా తర్వాత ఇప్పటి నుంచి చెప్తున్నాం, ఇన్ని రోజులు ఏదో పోనీలే పోనీలో పెట్టినాం. మేము కౌశిక్ రెడ్డి నిన్నే డైరెక్ట్ గా నిన్నే అడుగుతాం, నిన్నే గ్రామాలలో కాదు నువ్వు నియోజకవర్గ పరిధి లోపల కూడా అడుగు పెట్టకుండా ప్రతి గ్రామంలో అడుగుతాం. నీతో పాటు డి అంటే డి అంటాం. నువ్వు పదవిలో ఉండవచ్చు, మేము పదవులు లేకుండా ఉండవచ్చు. కార్యకర్తలకు ఉన్న దమ్ము నాయకునిగా నీకు లేదు. కార్యకర్తల్ని రెచ్చగొడుతున్నావు, రెచ్చగొట్టి నువ్వు ఈ ప్రశాంతమైన వాతావరణం ఉన్న ఇరవై ఐదు సంవత్సరాల ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గంలో కార్యకర్తల మధ్య చిచ్చులు పెట్టి నిలవేయడానికి గ్రామాలలో లొల్లులు పెట్టించి నువ్వు పిచ్చి పిచ్చి చేయడానికి ఏం చేస్తున్నావు? ప్రజలంతా చూస్తున్నారు.
ఎలక్షన్ ఎప్పుడు వస్తే అప్పుడు తూ అని నీ మీద నీకు ఓటేసిన పాపానికి తప్పు చేసినాం. ఇవాళ రాజేంద్ర అన్న ఎవరైతే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా కార్యకర్తలకి ఎవరికైతే టికెట్ ఇచ్చి గెలిపి మద్దతు ప్రజలు కోరుతారో వాళ్ళని గెలిపించి రాజేంద్ర అన్న చేసే తప్పును తెప్పించి తప్పును సరిదిద్దుకోవడం కోసం దిద్దుకోవడం కోసం ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు కాబట్టి ఖబర్దార్ కౌశిక్ రెడ్డి అని చెప్పి కోరుతున్నాం. అలాగే రాజేంద్ర అన్న మీద పోస్టులు పెట్టే ముందు మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. తర్వాత మీ మీ- మీ- మిమ్మల్ని ఎప్పుడు కూడా మేము వేరే వాళ్ళగా చూస్తున్నాం. మీరంతా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు, మనం అన్నదమ్ములుగా కలిసి ఉంటున్నాం, కలిసి ఉందాం. ఒక పిచ్చోడి కోసం మీరు మీ గౌరవాన్ని తగ్గించుకోదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.